Welcome to Sweetykichen. ఈరోజు బ్రౌన్ రైస్తో ప్రోటీన్ దోశలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి హెల్తీగా బ్రేక్ఫాస్ట్కి. ఇదైతే బరువు తగ్గడానికి డైట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా వైట్ రైస్ మానేసి ఈ విధంగా బ్రౌన్ రైస్ చేసుకుంటే చాలా హెల్తీగా తినొచ్చు. 2 కప్పుల బ్రౌన్ రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. అరకప్పు మినపప్పు, పావు కప్పు మినుములు, అలాగే పావు కప్పు బఠానీలు, పావు కప్పు అటుకులు, పావు కప్పు శనగలు, అలాగే టీ స్పూను మెంతులు వేసుకొని బాగా కడిగేసుకొని 8 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. 8 గంటలు ఎందుకంటే అనుములు అలాగే శనగలు తొందరగా నానవు కాబట్టి ఈ విధంగా 8 గంటలు నానబెట్టేసుకొని తర్వాత గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వీలైనంత మెత్తగా పిండినైతే రుబ్బుకోవాలి. చాలా బాగా వస్తాయండి దోశలు అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం అన్ని పప్పులు వేసింటాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచి, మనకి అన్ని రకాల పోషకాలు అయితే అందుతాయి. పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకొని బాగా మిక్స్ చేసి క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెడుతున్నా. డే టైంలో పెట్టుకునేటట్టుంటే 4 అవర్స్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా పులిసిన పిండిని నిదానంగా బాగా మిక్స్ చేసుకొని కావలసినంత పిండి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నా నేనైతే ఇక్కడ. ఇందులో తీసుకున్న పిండిలో జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, దోశలు మంచి రంగుతో రావాలనుకుంటే అర టీ స్పూను పంచదార కూడా వేసుకున్నారంటే దోశలు అయితే మంచి కలర్తో వస్తాయి. బాగా మిక్స్ చేసుకొని బ్యాటరీ కన్సిస్టెన్సీకి చేసుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని దోశ కనుక క్రిస్పీగా కావాలనుకుంటే పెనం నార్మల్ హీట్ ఉన్నప్పుడే దోశ వేసుకోవాలి. మెత్తగా కావాలనుకుంటే ఇలాగా పెనం బాగా హీట్ అయినాక దోశ వేసుకుంటే దోశలు అనేవి మెత్తగా వస్తాయి అన్నట్టు. ఈ విధంగా కావలసినంత మందంలో దోశ వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని దోశని కావాలంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు, లేదంటే ఒకే వైపులా కాల్చుకోవచ్చు. చూడండి, ఇలాగా మనకి పంచదార వేసుకోవడం వల్ల కలర్ అనేవి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.